మీరు రీల్స్ చాలా హైటెక్ సిటీ అంతా మీదేనా?
<chuckles> ఇప్పుడు మాది కాదండి.
<laughs> మీది కాదు, చాలా మంది వచ్చేసిర్రా?
చాలా మంది వచ్చేసారు. మాకిప్పుడు ప్లేస్ చేద్దామంటే ప్లేస్ ఉండట్లేదు.
ఆహా! ఓకే.
హ్మ్.
ప్లస్ వెయిటింగ్ లిస్ట్‌లో పడ్డదా?
వెయిటింగ్ లిస్ట్‌లో పడింది. మేము ప్లేస్ మార్చుకుంటే బెటర్‌లా ఉంది.
బిల్డింగ్స్ అన్ని కొంచెం మొత్తం మీరే పబ్లిసిటీ చేసేటట్టు ఫ్రీ పబ్లిసిటీ చేసేస్తున్నారక్కడ. <chuckles>
ఆ! ఎలా అయిందంటే మోస్ట్‌లీ మిలియన్స్ వచ్చేవి కదా స్టార్టింగ్‌లో.
ఆ!
ఇది ఏం సిటీ అని అడిగారు కామెంట్ సెక్షన్ స్టార్టింగ్‌లో.
యెస్. యెస్. తెలవదు. అవును.
అండ్ మా వీడియోస్ అప్పుడు యూఎస్, ఆస్ట్రేలియా అటువైపు కొందరు మన తెలుగు వాళ్ళు అప్పుడు ఉండేవారు కదా!
ఓహ్! అవునవును.
ఇది ఏంది మన ఇండియాలోనా ఎక్కడ అంటే హైదరాబాద్ అనేవారు. హైటెక్ సిటీ హైదరాబాద్ అనేవారు.
హ్మ్.
ఆ పాయింట్ బావుంటది.
అవునవును.
వ్యూ బావుంటది.
హ్మ్. కానీ మీరు ఏందబ్బా! డాన్స్ మొత్తం స్ప్రింగ్ ఉందా? అసలు మీ రీల్స్ అవి చూస్తుంటే షాక్ అవుతుంటా.
<chuckles> అవునా? <chuckles>
అసలు మూవీస్ కన్నా మీరు చాలా బాగా చేస్తుంటారు క్రియేటివిటీగా. మొన్న అది బాగా చేశారు.
ఏ మీసాల పిల్ల సాంగా?
చిరంజీవి గారి సాంగ్ ఏంటిది? 'మీసాల పిల్ల' డ్రెస్ సేమ్ యాస్ it ఈస్‌గా.
ఆహా! ఓకే.
చాలా బాగుంది అది నిజంగా.
హ్మ్. Thank you. Thank you.
నేను నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే. <chuckles>
చూసారు. అనిల్ సార్ కూడా చూసారు. అనిల్ రావిపూడి గారు చూసారు.
ఆ! ఏమని ఏమైనా కాం ఏమైనా పెట్టారా?
చూసారని చెప్పారు ఆ టీమ్ వాళ్ళు.
చూసారా? హ్మ్. కానీ కరెక్ట్ చాలా మంది చేశారు. నేను చూసాను గానీ మీ డ్రెస్ నుంచెల్లి సేమ్ యాస్ it ఈస్‌గా తీసుకొని ఎళ్ళిపోయారు.
హ్మ్. అవును. చేసాం. బా వచ్చింది. అన్ని అన్ని దాంట్లో కూడా మిలియన్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఇన్‌స్టా are YouTube అన్నిట్లో బా వచ్చింది.
నాకు బాగా నచ్చింది గూడా అది.
Thank you. Thank you bro.
<laughs> Okay. అంటే మీరు స్ట్రగుల్స్ అయ్యేటప్పుడు అంటే పే మనం ఈ రీల్స్ చేస్తున్నాం. ఆయన ప్రాంక్స్ కూడా చేశాడు గదా కొన్ని? ఇట్లా వాయిస్ డెమన్ పవన్.
ఆ! ప్రాంక్ వీడియో చేసేవాడు.
క పాపం అంటే అది గూడా చే ఇది స్టార్టింగ్ డేస్‌లో అవి కూడా వి బ బయటికొస్తాయి.
స్టార్టింగ్ డేస్‌లో.
అంటే ఇక్కడి నుంచెల్లి వాడు 'బిగ్ బాస్ నైన్‌లో' ఉన్నాడు. ఏమేమి స్ట్రగుల్స్ అయ్యారు? మీ ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు ఏమేమి మాట్లాడుకునేవాళ్ళు?
నాకు స్ట్రగుల్స్ నేను నేను చూసినప్పటికి నాకన్నా బెటర్ పొజిషన్ ఉన్నాడు అనుకునేవాడిని.
ఓకే.
నేను చాలా డౌన్‌లో ఉన్నా. ఆ టైంలో మనోడివి షార్ట్ ఫిల్మ్స్ అవన్నీ రిలీజ్ అయ్యేవి. నేనేమనుకున్నానంటే మనోడు ఎక్కువ ప్రాజెక్ట్‌లు చేస్తున్నాడు. వేరే లెవెలే అనుకునేవాడిని.
హ్మ్.
పరిచయం అవ్వకముందు చూసిన వరకు.
ఓకే. అచ్చా!
కలిసిన తర్వాత అనిపించింది. ఓకే. ఆహ్, మనోడే ట్రబుల్స్‌లే కానీ నా మీద కొంచెం బెటర్‌లే.
ఇది కూడా ట్రబులే.
అంటే ఆడికి మనీ జనరేట్ కొంచెమైనా అయ్యేవి.
ఆ! ఓకే.
నాకు ఆఫర్స్ కూడా వచ్చేవి కాదు.
అచ్చా!
సీరియల్ చెప్పి నాకు ఏ షార్ట్ ఫిల్మ్ ఎన్ని ఆఫీసులు తిరిగినా వచ్చేవి కాదు. ఆడిషన్ ఇచ్చేవాడిని బెస్ట్ బాగానే పొగిడేవారు. ఎందుకు వచ్చేవి కాదో తెలియదు.
హ్మ్.
ఫేమ్ ఇప్పుడు ఫేమ్ వచ్చిన తర్వాత ఏ ఏ ఆఫీస్ నుంచి నాకు ఇంకా కాల్స్ రాలేదో కొత్త ప్రాజెక్ట్స్ కోసం వాళ్ళు కాల్ చేస్తున్నారు నాకు ఇప్పుడు.
ఓకే. ఓహ్! నైస్.
అప్పుడు అనిపించింది ఇది మినిమమ్ సక్సెస్ ఏమో అనిపించింది నాకు. ఇది కాన్ఫిడెన్స్ కొంచెం వచ్చింది.
హ్మ్. హుహు.
ఆహ్, మనోడైతే యూట్యూబ్ ఛానల్లో వర్క్ చేశారు. లైక్ అదే ప్రాంక్ వీడియోస్ వెళ్ళేసి రోడ్ పైన అలా మీరు అలా పుషప్ చేస్తే మీకు ఒక ఎన్ని మనీ చేయడం, దాన్ని కొంచెం ఆ మనీతోనే వాడున్న ఫ్లాట్కి అయ్యేది.
అవునవును. యెస్. యెస్.
ఈ షార్ట్ ఫిల్మ్స్ వచ్చిన దాంతో వాడు మెయింటెనెన్స్కి ఎక్కువ బట్టలు కొనుక్కోడు, చాలా తక్కువ కొనుక్కుంటాడు.
ఓహో! హ్మ్. అదేలే.
స్టార్టింగ్ డేస్లో షూస్ తక్కువ కొనుక్కుంటాడు. మేము రీల్స్ జగదీష్ దగ్గర ఎక్కువ ఉంటాయి, అవుట్ఫిట్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
మేము రీల్స్ చేసినప్పుడు ఆ అవుట్ఫిట్స్ హైలైట్ అయిపోయేవి.
అయ్యో! ఓకే.
అయితే ఏం చేస్తే అంటే నేను కొంచెం మనీ తీసేసి వస్తున్నాయి కదా లైట్గా పెట్టేవాడిని.
ఓకే. ఆ!
వీళ్ళిద్దరు హైలైట్ అయిపోతున్నారు ఏంటి అని అప్పుడు మనోడు కొనడం స్టార్ట్ చేశాడు ఎక్కువ.
ఓహ్! అయ్యయ్యో! ఓకే.
అంటే మంచి అవుట్ఫిట్స్ ఉంటాయి ఎక్కువ, అయ్యా తీయడం ఆ!
అవును. ఎక్స్‌పెండిచర్ ఎక్కువైతది గదా! వచ్చేది ఖర్చు ఎక్కువ.
ఆ! సో, ముగ్గురు ముగ్గురం.
ఆహా! ఇప్పుడు ఒకరొకరు స్టెప్ ఎక్కారు. ఇంకా ఇద్దరున్నారు. జగదీష్ ఏం చేస్తుంటాడు?
జగదీష్ మా మీదకి పర్లేదు. కొంచెం తెలివైనోడు.
హ్మ్. ఆహా!
మనీ ఎలా ఎర్న్ చేయాలి ఆడికి చాలా ఆ!
మాటకారి.
మాటగారి. సో, వాడు మాట్లాడడం ఈజీ.
అవును.
ఇప్పుడు మీరు ఒక ప్రాజెక్ట్ ఉంది. దానికి నేను బాగా సెట్ అవుతా.
హ్మ్.
అతను మినిమమ్ సెట్ అవుతాడనుకోండి.
అచ్చా!
ఆ ప్రాజెక్ట్ నా దగ్గర నుంచి ఆహ్, అతను తీసుకోగలడు మీతో మాట్లాడేసి.
తీస్ అదే. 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 ఆ కేపబిలిటీ.
ఇప్పుడు నా నాతో చేయండి. ఇక్కడ మాకు చాలా మంది ఉన్నారు ఇన్‌ఫ్లుయెన్సర్స్. దాంతో బూస్ట్ చేస్తాం యూట్యూబ్ ఛానెల్‌లో. బాగా హైలైట్ అవుతది అని చెప్పేసి కన్విన్స్ చేస్తాడు.
ఖతం. అదే. అదే.
అవునా? గిరీష్ ఎందుకులే మీరు సైన్ చేయండి ప్రాజెక్ట్‌ని.
హుహు.
అలా చేసుకోగలడనమాట. అంటే అలా చేయలేదు అని చెప్తున్నా.
ఓకే. అదే. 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 <smacks lips> అంటే కేపబుల్ పర్సన్ అది.
ఆ! అండ్ ఏమైనా ప్రాజెక్ట్ పబ్స్‌వి గాని ఏవిచ్చినా మంచిగా చేయగలడు.
హుహు.
సో, ఆడికి లాంగ్ రన్ ఉంటది.
ఓకే.
ఇండస్ట్రీలో ఉంటదేమో తెలియదు కానీ లైఫ్‌లో మాత్రం మనీ వైస్‌గా మాత్రం ఉంటదనిపించింది.
<laughs> ఓకే.
తెలివైనోడు అండ్ ఆడు జగదీష్ కూడా చాలా కామ్.
హ్మ్.
నాకు ఆడిలా కామ్‌గా ఉండడం ఇష్టం.
హ్మ్.
నాకు రాదు. మా ఇద్దరికి అసలు ఆ మనోడు కూడా మనకు చిరాకు మనోడికి.
అచ్చా!
జగదీష్ దగ్గర ఏం చేసినా మనోడికి చిరాకొస్తది. ఎవరికి?
హుహు.
పవన్‌కి.
అచ్చచ్చ! ఓకే.
ఆ!
అండ్ రీల్స్‌లో కూడా చాలా అమ్మాయిలతోనే ఎక్కువ చేస్తారు. అంటే అబ్బాయిల వీడియోస్ చూడరని అమ్మాయిలను పెట్టుకోవడం జరుగుతదా?
అర్థం కాలేదు.
రీల్స్, రీల్స్ చేస్తారు గదా!
రీల్స్ రీల్స్‌లో
ఆ! రీల్స్‌లో చాలా వరకు అమ్మాయిలే ఉంటారు. పవన్ దాంట్లో మేము చూసిన రీల్స్ చాలా వరకు. తర్వాత మీరు ఫ్రెండ్స్ వచ్చారు. మధ్యలో మధ్యలో ఉన్నది గానీ దాదాపు ఇప్పుడొస్తున్నాయి బయటికి అవన్నీ.
లైక్ అంటే మాకు రీచ్ ఉండేది కాదు. నేను చాలా ఇయర్స్ నుంచి నా అకౌంట్ ఉంది.
అదే.
ఫోర్టీన్ థౌసండ్‌తో ఆగిపోయింది ఫాలోవర్స్.
ఓకే.
ఏముంటది? ఆ అబ్బాయిలు పెట్టి చూడట్లేదా? మాకు రీచ్ ఎందుకు రాదు? సో, అమ్మాయితో చేస్తే రీచ్ వస్తదా? ఆ థాట్స్ వస్తాయి కదా!
అవునవును. ఉంటాయి. థాట్స్ ఉంటది.
సో, అలా ట్రై చేసాం. అలా కూడా మాకంత బ్రేక్ వచ్చేది కాదు.
హ్మ్. ఓకే.
ముగ్గురం చేసినప్పుడు మాకు వస్తది. ఇప్పుడు కూడా మాకు సింగిల్ మాకు రీచ్ తగ్గింది మళ్ళీ.
మళ్ళీ ముగ్గురు కలవాలే.
మాకు మా ముగ్గురం కలిస్తేనే ఎందుకు చూస్తారో తెలియదు.
<laughs> ఆ!
ఎందుకు వ్యూస్ వస్తాయో తెలియవు.
ఓకే.
దానికన్నా బెస్ట్ వీడియోలు చేస్తున్నా నేను.
హుహు.
కొన్ని కొన్ని హైలైట్ అవుతాయి. కొన్ని కొన్ని రావు. కానీ మా ముగ్గురం ఏం చేసినా సరే వస్తున్నాయి.
అదే జనాలు అట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు మొత్తం.
యాక్సెప్ట్ చేశారు. అదొకటి బాగుంది.
ఓకే. ఎలా ఉంది ప్రమోషన్స్ అవన్నీ?
లేదు ఇప్పుడు నేను కొంచెం యాక్టింగ్ మీద ఫోకస్ చేసున్నా. అవి తగ్గా తగ్గాయి.
ఆహా!
సో, నేను ఒక వెబ్ సిరీస్ లాంటివి folk songs, album songs అవి దాని మీద ఫోకస్ చేశా.
okay. హ్మ్.
ఫైనల్లీ ఏదో ప్రాజెక్ట్ వస్తే బావుంటది.
ఏదైనా ప్రాజెక్ట్ కోసం వెయిటింగ్.
హ్మ్. హ్మ్.
ఓకే. కొన్ని వెబ్ సీరీస్ కూడా రిలీజ్ అయితున్నాయి కదా!
ఆ! వెబ్ సీరీస్‌లు ఉన్నాయి.
హ్మ్.
మంచి మంచి పెద్ద ఒక పెద్ద కంటెంట్ ఉంది.
హుహు.
ఆహ్, ఒక మూవీ అయితే మేబీ ఉంది.
హ్మ్.
అది స్టార్ట్ అయితే బావుంటది. నెక్స్ట్ ఇయర్ కల్లా అనుకుంటున్నా హోప్.
<chuckles> ఓకే.